సంగారెడ్డి జిల్లా చౌట్కూర్ మండలంలోని తాగుదాంపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ. తాగుదాంపల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. అందుకు విగ్రహదాతలు చంద్రకళ వైఫ్ ఆఫ్ చంద్రయ్య మరియు విగ్రహం ఆవిష్కరణకు మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ మరియు ముప్పారం ప్రకాష్ మరియు పల్లె సంజీవయ్య, కాశపాక ఇమ్మయ్య, మాణిక్యం, ఆలూరు బ్రహ్మానందరెడ్డి మరియు అంబేద్కర్ సంఘం గ్రామస్తులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు మరియు అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు అనిల్ అందరూ కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. అందుకు గ్రామస్తులందరూ, యువకులు సంతోషం వ్యక్తం చేశారు. Sangareddy district reporter B Samuel, Drishyam news.
అటువంటి మహనీయుని విగ్రహాన్ని నెలకొల్పుకోవాలని చెప్పి మీ గ్రామంలో ఉన్న అందరూ కూడా నిర్ణయించుకున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అభినందనలు తెలియజేసుకుంటూ, మీ సంకల్పం, మీ కృషి, అంబేద్కర్ విగ్రహం పెట్టడం అనేది ఎంత కసిగా పట్టుదలతో మీరు చేసుకున్నారో, అంబేద్కర్ పట్ల మీకు ఎంత అంకిత భావన ఉన్నదో, రేపు భవిష్యత్తులో కూడా మీ పట్ల, మీ కుటుంబం పట్ల, మన జాతి పట్ల కూడా అంతే అంకిత భావం మీ గ్రామంలో ఉన్న అనేక మంది పెద్దలందరికీ, ఈ మండలంలో ఉన్న దళిత సంఘాల యువకులకు, అట్లాగే ఇక్కడ హాజరైన అమ్మలకు, అక్కలకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా జైభీం తెలియజేస్తున్నాను. ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్లు చాలా సంతోషం. మీరందరూ మీరే కష్టపడి మన జీవితాలు ఇచ్చిన వ్యక్తి, ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక దారి చూపిన వ్యక్తి. మనం ఈ స్థాయిలో ఉండగలిగినామంటే ఆయనే కారణం.